అందరికీ నమస్కారం. శ్రీరాముడికి తన పుట్టిన భూమిలోనే తనకు చోటు లేకుండా పోయింది. తన జీవితంలో ఆ రామచంద్రుడు వనవాసం చేసి ఎన్ని కష్టాలు పడ్డాడో, అలానే ఈ అయోధ్య రామాలయం కూడా 492 సంవత్సరాల నుండి కష్టాలు పడుతూనే ఉంది. అందులోనే భాగంగానే ఈ రాముడి జన్మభూమి అయిన అయోధ్యలో 2.77 ఎకరాల స్థలం కోసం 72 ఉద్యమాలు జరిగాయి. అలా 73 ఉద్యమంలో కోట్లాది మంది హిందువుల ఆకాంక్షలకు అనుకూలంగా అయోధ్యలో రామమందిర నిర్మాణానికి ఆ 2.77 ఎకరాల స్థలాన్ని రామాలయ ట్రస్ట్ వాళ్ళు సుప్రీంకోర్టు ఇవ్వాలని తీర్పిచ్చింది. ఈ వీడియోలో అయోధ్యకు సంబంధించిన ఎన్నో విషయాల గురించి మాట్లాడబోతున్నాను. అసలు అయోధ్యకు ఆ పేరు ఎలా వచ్చింది, అయోధ్య చరిత్ర ప్రత్యేకత ఏమిటి, అయోధ్యలో రామాలయానికి సంబంధించిన గొడవలు ఎలా మొదలయ్యాయి, అయోధ్యను మసీదులో ఎందుకు ఉంచారు, హిందువులకు ముస్లింలకి అయోధ్య ఎందుకు జరుగుతున్నాయి గొడవలు, చివరికి అయోధ్య హిందువులకు ఎలా దక్కింది, ఇప్పుడు అక్కడ కడుతున్న గుడి విశేషాల ప్రత్యేకతలు ఏంటి, ఇలాంటి అన్ని ప్రశ్నలకు సమాధానాల్ని ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను. వీడియోని చాలా చాలా ఇన్ఫర్మేటివ్గా మిస్ కాకుండా చూడండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ మీకు కొరకు తెచ్చేందుకు మీ సపోర్ట్కు ఇవ్వండి. అలాగే లేట్ చేయకుండా చూద్దాం. నెంబర్ 1, అయోధ్యకి ఆ పేరు ఎలా వచ్చింది? పురాణాల్లో మహారాజన్ అయుత్ని శ్రీరాముల యొక్క పూర్వీకులని చెప్పుకునేవారు. అతని పేరు సంస్కృత పదమైన వ్యక్తి నుండి వచ్చింది. మహయుద్ ఈ నగరంలో పుట్టినందువలన దీనికి అయోధ్య అని పేరు వచ్చింది. అయోధ్య అంటే జయించే శక్యం కానిదని అర్థం. గౌతమ బుద్ధుని కాలంలో ఈ నగరాన్ని పాలి భాషలో అయోధ్య కాగా అని పిలిచేవారు. దీన్ని కూడా సంస్కృతంలో అయోధ్య అని అర్థం ఇస్తుంది. ఇక నెంబర్ 2, అయోధ్య ప్రాంతం యొక్క చరిత్ర ప్రత్యేకత. అయోధ్య భారతదేశంలోని అతి పురాతన నగరంలోని ఒకటి. ఈ సముద్ర మట్టానికి 300 అడుగుల ఎత్తులో ఉత్తరప్రదేశ్లోని ఖైరాబాద్ జిల్లాకి 6 కిలోమీటర్ల దూరంలో ఉంది. దీన్ని సాకేతపురం అని కూడా అంటారు. దీనికి చెప్పుకోవాల్సింది శ్రీరాముడు అవతరించిన ప్రదేశం ఈ అయోధ్యనే. అలాగే రామాయణ మహాకవి ఆవిష్కరణ మూలమైన ఈ అయోధ్య ఒకప్పుడు కోసల రాజ్యానికి కూడా రాజధాని కూడా. మన శ్రీరాముడి కాలానికి వస్తే అయోధ్య నగరాన్ని దశరథ మహారాజు పరిపాలించేవారు. ఆయన తన రాజ్యాన్ని దూరదృష్టితో చక్కగా పరిపాలించేవారు. నగరవాసాలతో పాటు గ్రామీణ ప్రజలు దశరథ మహారాజుపై ప్రేమగా కలిగి ఉండేవారు. దశరథుడు ఒక రాజు మాత్రమే కాదు, మహర్షికి సమానవాడు. అందుకే ఆయన రాజర్షి అంటారు. ఇక ఆయన సత్యాన్ని కట్టుబడి ఆయన రాజ్యాన్ని ఎంతో చిత్తశుద్ధితో పరిపాలించేవాడు. ఎంత గొప్ప పరిపాలన లక్షణాలు కలగబోతో ఆయన పరిపాలనతో రాజ్యమైన అయోధ్య హిందువులు పాలించే స్వర్గాన్ని గుర్తు చేసే అద్భుతమైన నగరాన్ని కల్పించేది. ఇక్కడున్న ప్రతి ఒక్కరూ తన సొంత కష్టాన్ని నమ్ముకొని వారికి ఉన్న దాంట్లో తృప్తిగా ఎంతో నిజాయితీగా దురాశకు దూరంగా ఉండేవాళ్ళు జీవించేవారు. ప్రతి ఇంట్లో పశువులు ధాన్య రూపంలో సంపదలు విరసిల్లుతుండేది. ఇక దశరథ మహారాజు అజ్ఞానం, క్రూరత్వం లేకుండా పేరు తెచ్చుకున్నాడు. మనుషులంతా ఆత్మజ్ఞానంపై అవగాహన ఉన్నవాళ్లే. అంతేకాకుండా ప్రతి ఒక్కరు విద్యాబుద్ధులు నేర్చుకొని జ్ఞానోదయం కలిగిన వారై ఉన్నారు. ఇలా తన రాజ్యంలో ప్రేమతత్వం నింపుతూ దశరథ మహారాజు మార్గదర్శకత్వంలో ఆయన రాజ్యం అంతా శ్రేయస్సు, ధర్మం, సామరస్యంతో వెలుగుచెల్లేది. ఇక నెంబర్ 3, అయోధ్య రామాలయ నిర్మాణం గొడవలు. అయోధ్యలో మనం చూస్తున్న రామాలయం నిర్మాణం వెనుక ఎంతో పెద్ద చరిత్ర దాగుంది. అయోధ్య వివాదం ఈనాటిది కాదు, శతాబ్దాల నాటిది. దాదాపు 500 ఏళ్ల నుండి ఈ వివాదం కొనసాగుతూనే ఉంది. మనకి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇంకా ఈ వివాదం పుంజుకుంది. ఉత్తరప్రదేశంలో అయోధ్యలో 2.77 ఎకరాల స్థలంలో హిందువులు, ముస్లింలు చాలా మతపరమైన వివాదాలు జరుగుతున్నాయి. రాముడు పుట్టిన స్థలంగా హిందువులు, బాబ్రీ మసీదును నిర్మించిన సందర్భంగా ముస్లింలు ఈ ప్రాంతం విషయంలో ఎన్నో గొడవలు జరుగుతూనే వస్తున్నాయి. అసలు ఈ గొడవలు ఎలా మొదలయ్యాయి అనేది వెనక్కి వెళ్ళి మనం చూస్తే 1528లో ఇక్కడున్న రామాలయానికి కూర్చుని వచ్చేసి మసీదుని నిర్మించారు. దీంతో వివాదం మొదలైంది. అలా 1928లో ముఘల్ రాజులు బాబర్ మసీదు కట్టమని ఆదేశం ఇచ్చాడు. బీర్బాకి అయోధ్యలో ఒక మసీదు కట్టారు. ఆ మసీదుకి బాబర్ పేరు మీద బాబ్రీ మసీద్ అని పేరు పెట్టారు. ఈ విషయం మసీదు గోడలపై రాసింది. అక్కడ అలాగే ప్రభుత్వ పత్రాలలో కూడా ఉంది. రాముడి గుడి పడగొట్టి మరీ మసీదు కట్టారని ఎక్కడ కూడా రాసిలేదు. కానీ అప్పట్లో మొఘల్ రాజులు ఎన్నో హిందువుల గుళ్ళను పడగొట్టి మసీదులు కట్టించారని ప్రూఫ్ ఉంది. అయితే ఈ మసీదు కూడా అలానే కట్టి ఉండవచ్చని 1528 నుండి చుట్టుపక్కల ప్రజలందరూ అనుకునేవారు. ఆ తర్వాత 1855లో నవాబ్ పాలన కాలన చాలామంది ముస్లింలు మసీద్ దగ్గర చేరి దాదాపు 100 కిలోమీటర్ల దూరంలో అయోధ్య హనుమాన్ ఆలయాన్ని స్వాధీనం చేసుకోవడం కోసం గుంపుగా బయలుదేరని బ్రిటిష్ చరిత్రలో రాసింది. ఇక 1985లో మొదటిసారిగా అయోధ్య విషయంలో అయోధ్య నివాసి మహంత్ రఘువీర్ దాస్ అక్కడున్న 2.77 ఎకరాల స్థలంలో రామమందిరం కట్టడం కోసం అనుమతి ఇవ్వడం కోసం ఒక అభ్యర్థిని దాఖలు చేశారు. అక్కడ ఆ అభ్యర్థిని కోర్టు ఒప్పుకోలేదు. ఇక ఆ తర్వాత మళ్ళీ 1950లో అయోధ్యలో హిందువులకి ముస్లింలకు మధ్య ఒక గొడవ వచ్చింది. ఆ గొడవలో హిందువులు బాబ్రీ మసీద్ మీద దాడి చేశారు. ఆ తర్వాత హిందువులంతా కూడా ఆ 2.77 ఎకరాల ల్యాండ్ని వాళ్ళకి ఇవ్వాలని, ఆడ రాముడు గుడి కట్టుకుంటామని వాదించడం మొదలుపెట్టారు. అయితే అప్పట్లో బ్రిటిష్ గవర్నమెంట్ అందుకు ఒప్పుకోలేదు. ఇక ముందు కూడా ఇక స్థలం విషయంలో ఇలానే హిందువులకి ముస్లింలకు గొడవలు వస్తాయనే విషయంలో అలా జరగకుండా ఉండడం కోసం ఆ స్థలాన్ని రెండుగా చేసి ఫెన్సింగ్ వేసి లోపల స్థలం మసీదు కోసం, బయట స్థలం రామాలయం కోసమని సపరేట్ చేశారు. అలా మసీదులో ముస్లిమ్స్, దాని బయట చిన్న ప్లేస్ ఆలయంగా మార్చుకొని హిందువులు పూజలు చేయడం మొదలుపెట్టారు. అయితే 1949లో కొంతమంది హిందువులు కంచె దాటి మసీదులోకి వెళ్ళి అందులో సీతారాముల విగ్రహాలు పెట్టారు. అంతేకాకుండా అక్కడ విగ్రహాలు వెలిశాయని భక్తులు నమ్మించే ప్రయత్నం చేశారు. కానీ అదంతా నిజం కాదని, ముగ్గురు వ్యక్తుల విగ్రహాన్ని మసీదు లోపల పెట్టారని అధికారిక పరిశోధనలు తేలింది. ఈ విషయం తెలుసుకున్న పోలీసులు హిందూ ముస్లింల మధ్య గొడవలు జరుగుతాయన్న ఉద్దేశంతో ఆ ప్లేస్ని లాక్ చేశారు. అప్పటి నుండి అక్కడ ప్రార్థనలు ఆగిపోయాయి. సీతారాముల విగ్రహాలు మసీదులో ఉండిపోయాయి. 1959లో కూడా మూడు వర్గాల వాళ్ళు కోర్టులో కేసు వేశారు. అంటే ఒకరు విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు, ఈ వర్గంలో హిందువులు ఉంటారు. వీళ్ళ వాదన ఏంటంటే రాముడు ఇక్కడ పుట్టారు కాబట్టి రామ జన్మభూమి అదే కాబట్టి ఈ మసీద్ అనేది అక్కడ కట్టడం అనేది దీని కింద రాముడు ఆలయం ఉండేది, అందుకోసం ఈ ల్యాండ్ మాకే సొంతం, ఈ ల్యాండ్ మాకు ఇప్పిస్తే మేము రామాలయం కట్టుకుంటామని ఈ వర్గం వాళ్ళు కోర్టులో అపీల్ చేశారు. ఇక రెండో వర్గం ఏంటంటే సున్నీ సెంటర్ వాళ్ళు, వక్ఫ్ బోర్డు, ఇది ముస్లిం వాళ్ళది. వీళ్ళ వాదన ఏంటంటే ఈ మా మసీద్ ఎప్పటి నుండో ఉంది, ఎప్పటి నుంచో మేము ఇక్కడ ప్రార్థన చేస్తున్నాము కాబట్టి ఈ ప్లేస్ మాకే సొంతం అని చెప్పారు. ఇక మూడో వర్గం నిర్మూల ఆకార, ఈ వర్గంలో పూజారులు ఉంటారు. వీళ్ళ వాదన ఏంటంటే ఎన్నో సంవత్సరాల నుండి మేము శ్రీరాముడికి పూజలు చేస్తున్నాము, ఈ వీళ్ళ బతుకుతున్నాము, ఈ ల్యాండ్లో రాముడి భూమి కట్టాలి, అది మాకే ఇవ్వాలి, ఈ ల్యాండ్ మీద వచ్చే ఆదాయం ఏదైనా సరే అది మాకే సొంతమని ఈ వర్గం వాళ్ళు కోర్టులో అప్పీల్ చేశారు. అలా అప్పటి నుంచి ఈ మూడు వర్గాల కేసులు నడుస్తూనే ఉన్నాయి. అయితే 1986లో మొదటి వర్గం వారైన విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు మరో కేసు వేశారు. అదేంటంటే వాక్ వేసిన ప్లేస్లో వెళ్ళడానికి, ప్రార్థనలు చేసుకోవడానికి హిందువులు లోపలికి అనుమతించాలని కేసు వేశారు. అయితే కోర్టు ఒప్పుకుంది. అలా 37 సంవత్సరాల తర్వాత 1986లో తిరిగి ఆ రాముడికి హిందువులు పూజలు చేయడం ప్రారంభించారు. ఆ తర్వాత మరలా 1980లో విశ్వ హిందూ పరిషత్ 2.77 ఎకరాలలో రాముడి ఆలయం నిర్మించాలని కోరుకున్నారు. ఈ ఆందోళన సపోర్టర్గా బీజేపీ వచ్చింది. ఇలా బీజేపీ పొలిటికల్ సపోర్ట్ లభించింది. అయితే విశ్వ హిందూ పరిషత్ సపోర్ట్ చేయడం కోసం ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లేందుకు బీజేపీ దేశవ్యాప్తంగా అయోధ్యకు రథయాత్ర చేయాలని డిసైడ్ చేసింది. ఈ ఊరేగింపు బీజేపీ అధ్యక్షుడు ఎల్కే అద్వానీ నాయకత్వం వహించాడు. అలాగే ఈ సంఘానికి సంబంధించిన వేలాది మంది వాలంటీర్లు దీంట్లో పాల్గొన్నారు. అలా ఈ యాత్ర సెప్టెంబర్ 25, 1990న 10,000 కిలోమీటర్ల పొడవు భావనతో సోమయాజులు స్టార్ట్ చేశారు. అలా సాగుతున్న ఈ యాత్ర వందలాది గ్రామాలు, నగరాల నుండి గుజరాత్లో దాదాపు 600 గ్రామాలు, ఆ తర్వాత మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్, మధ్యప్రదేశ్, బీహార్ నుండి సాగుతూ దాదాపు రోజు 300 కిలోమీటర్లు సాగింది. అయితే ఈ రథయాత్ర పైన సమయంలో మొత్తం కూడా విశ్వ హిందూ పరిషత్ వాలంటీర్లు కూడా మతపరమైన నినాదాలు చేస్తూ హిందువుల స్థలాన్ని ముస్లింలు ఆక్రమించారని చెప్తూ పోస్టర్లను పంచుతూ ప్రయాణించారు. అలాగే దీనికి నేతృత్వం వహిస్తున్న అద్వానీ ఒకే ఒకే రోజులో 6 ప్రసంగాలు చేశారు. బాబ్రీ మసీద్ స్థలంలో దేవాలయాన్ని నిర్మించేంత వరకు కూడా ఏ హిందువు శాంతికి జీవించలేడని చెప్పారు. దాంతో ఆయన ప్రసంగం వివాదాలకు దారినిచ్చేలా భావించిన ప్రభుత్వం ఢిల్లీలో వీరి యాత్రను చాలా రోజుల పాటు నిలిపివేసింది. కేంద్ర ప్రభుత్వం ఆ సమయంలో అద్వానీని అరెస్టు చేయాలని అంటుంది, కానీ చేయలేకపోయింది. ఆ తర్వాత నెలలో అనగా 1990 అక్టోబర్ 23న అద్వానీని అరెస్టు చేయడానికి అధికారం వచ్చింది. దాంతో అద్వానీని కస్టడీలో ఉంచారు. అద్వానీతో పాటు బీహెచ్పీ నాయకుడైన అశోక్ సింఘాల్ని కూడా అరెస్టు చేయాలి. అద్వానీని అరెస్టు చేసిన తర్వాత కూడా చాలామంది విశ్వ హిందూ పరిషత్ వాలంటీర్లు యాత్రతో పాటు అయోధ్యకు వెళ్ళారు. ఈ యాత్రను వివాదం ఆపాలనే ఉద్దేశంతో ఆ సమయంలో ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి ములాయం సింగ్ యాదవ్ అయోధ్యకు వెళ్ళే కార్యక్రమాన్ని అరెస్టు చేశారు. ఆ సమయంలో ఏకంగా 1,50,000 మంది అరెస్టు చేశారు. అయినా కూడా ఇది ఆగలేదు. మరలా 1992 డిసెంబర్ 6న ఈ మసీద్ స్థలంలో ఆలయాన్ని నిర్మించారని విశ్వ హిందూ పరిషత్ ఇంకా బీజేపీ సంస్థల వాలంటీర్లు కలిసి మసీదు లోపల ఒక ర్యాలీ నిర్మించారు. ఈ ర్యాలీలో అద్వానీ, మురళీ మనోహర్ జోషి, భారతి, బీజేపీ నేతలు కూడా మాట్లాడారు. ఈ ప్రసంగాలు జరుగుతున్న సమయంలో జనమంతా ఉద్రిక్త సమయం చేస్తూ మసీదుల చుట్టూ పోలీసులు వస్తున్నా కూడా వాలంటీర్లు కలిసి మసీదు పైకి వెళ్ళిపోయి మసీదును ధ్వంసం చేశారు. అలాగే మరికొంతమంది మసీదును కూడా కూల్చివేశారు. ఈ గొడవలను ఆపేందుకు రాష్ట్ర ప్రభుత్వం 20,000 మంది భద్రతా సిబ్బందిని ఇక్కడికి పంపించింది. పెద్ద సంఖ్యలో విశ్వ పరిషత్ వాలంటీర్లు ఉండడం వల్ల ఇక విశ్వ హిందూ పరిషత్ వాలంటీర్ల మధ్య ఒక యుద్ధమే జరిగింది. ఇది 3 రోజుల పాటు కొనసాగింది. ఆ యుద్ధంలో 20 మంది విశ్వ హిందూ పరిషత్ మరణానికి గురయ్యారు. భద్రతా దళాలు వాళ్ళని ఆపలేకపోయాయి. దాంతో విశ్వ హిందూ పరిషత్ సృష్టించిన ఈ విధ్వంసం వల్ల దేశవ్యాప్తంగా హిందూ ముస్లింల మధ్య హింసకు దారితీసింది. ఇలా ఈ ఘోరం జరిగిన తర్వాత జైపూర్, జోధ్పూర్, అహ్మదాబాద్, బరోడా, హైదరాబాద్ లాంటి ఇంకా చాలా చోట్లలో ముస్లింలు లక్ష్యంగా చేసుకొని చాలా అల్లర్లు జరిగాయి. దాంతో ఎంతోమంది ముస్లింలు మరణించారు. దాంతో కేంద్ర ప్రభుత్వం ఈ కూల్చివేతపై విచారణ జరపాలని ఆదేశించింది. దాంతో రిటైర్డ్ జర్మన్ మోసిల్ ఇబ్రహం చేసిన తేలింది ఏంటంటే దాదాపు 60 మందికి కూల్చివేతకు పాల్పడ్డారని తెలిసింది. దీంట్లో అద్వానీ, వాజ్పేయి, జోషి, ఉమా భారతితో పాటు అప్పటి ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి కళ్యాణ్ సింగ్ ఉన్నారని తెలిసింది. దాంతో వీరిపై కేసు నమోదు చేశారు. దాంతో చాలామంది ముస్లింలు ఈ సమయంలో హిందూ వాళ్ళు మరణించినట్టు ముస్లింలు హిందువులపై దాడి చేయాలనుకున్నారు. దాంతో ఈ వివాదాన్ని పరిష్కరించాలని ఎన్ని కమిటీలు వేసినా ఉపయోగం లేకుండా పోయింది. 2002లో వాజ్పేయి ప్రభుత్వం హిందూ ముస్లింల మధ్య చర్చల కోసం మలి దిశను ప్రారంభించింది. అదే సంవత్సరం రైల్లో వస్తున్న కరసేనికులపై బోగీలు తగలబెట్టడంతో ఈ వివాదం కొత్త రూపం దాల్చింది. ఈ ఘటనలో 58 మంది హిందువులు చనిపోయారు. దీంతో గోత్ర అల్లర్లు జరిగాయి. వందలాది మంది ముస్లిం సోదరులు మృత్యువాత పడ్డారు. అయితే ఈ స్థలం ఎవరిదో తేల్చేందుకు మూడు వర్గాల వాళ్ళు హైకోర్టులో 2002 నుంచి వారి వాదనలు వినిపించడం ప్రారంభించారు. దాంతో ఈ స్థలంలో మసీదు కంటే ముందు నుంచి రాముడి ఆలయం ఉందా లేదని తేల్చేందుకు ఆర్కియాలజిస్టులు సర్వేలు ప్రారంభించారు. వారి పరిశోధనలో మసీదు కింద రాముడి ఆలయం ఆనవాళ్లు కనిపించాయి. దాంతో 2010లో అలహాబాద్ హైకోర్టు ఈ ప్లేస్ ముగ్గురికి సమానంగా కేటాయించాలని తీర్పిచ్చింది. ఒకటి మందిరానికి, ఒకటి మసీదుకి, మూడవది నిర్మోహ ఆకారానికి. అంటే ఈ జడ్జిమెంట్ మూడు వర్గాల వాళ్ళకి నచ్చలేదు. ఈ కేసును సుప్రీంకోర్టులో వేశారు. సుప్రీంకోర్టు ఈ ప్లేస్ ఎవరిదని మీరు అనుకుంటున్నారో దానికి సంబంధించిన సాక్ష్యాలు చూపించాలనుకుంది. అలాగే ఆ సైట్ గురించి మరిన్ని నిజాలు తెలుసుకోవడానికి ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియాని సుప్రీంకోర్టు నిర్మించింది. దాని అన్ని వాదనలకు తెరపడేలాగా, అసలు నిజం ఏంటో బయటపడేలా ఒక రోజు రానే వచ్చింది. అదే 2019 నవంబర్ 9. ఆ రోజు సుప్రీంకోర్టు తన తీర్పును బయటపెట్టింది. అదేంటంటే ఆర్కియలాజికల్ సర్వే ప్రకారం బాబ్రీ మసీదును ఒక హిందూ టెంపుల్పై కట్టారని, ఆ పైగా ల్యాండ్ శ్రీరాముడి పేరు మీద రిజిస్టర్ అయి ఉంది కాబట్టి ఈ 2.77 ఎకరాల ల్యాండ్లో శ్రీరాముడి గుడి కట్టుకోవచ్చని, అలాగే ముస్లింలు మసీదు హిందువులు కూల్చారు కాబట్టి అయోధ్యలోనే ఏదైనా మంచి ప్లేస్లో మసీదు కట్టుకోవడానికి 5 ఎకరాల ప్లేస్ని గవర్నమెంట్ ముస్లింలు ఫ్రీగా ఇవ్వాలని చెప్పింది. అంతేకాకుండా నిర్మోహి అఖారా వాళ్ళకి ఈ ల్యాండ్ పైన ఎలాంటి రైట్స్ లేవు. కుదిరితే ఆలయ నిర్మాణ ట్రస్టులో ఎలా మంచి పనులు ఇవ్వాలని సుప్రీంకోర్టు తీర్మానం ఇచ్చింది. మూడు వర్గాల వాళ్ళు ఈ తీర్పును అంగీకరించారు. ఇలా కోర్టు నుండి తీర్పు వచ్చిన తర్వాత 2020లో 30 మంది నిందితులను నిర్దోషులుగా కోర్టు ప్రకటించింది. ఈ తీర్పు అనంతరం అయోధ్యలో రామాయణ నిర్మాణం ఎట్టకేలకు ప్రారంభించింది. నెంబర్ 4, ఆలయ నిర్మాణానికి ఎలా సమకూరింది? 492 సంవత్సరాలు ఈ 2.77 ఎకరాల స్థలంలో కోసం 72 ఉద్యమాలు జరిగాయి. 73వ ఉద్యమంలో సుప్రీంకోర్టు 2019 నవంబర్ 9న రాముడికి సంబంధించిన జన్మభూమిని రామాలయ ట్రస్ట్ వాళ్ళకి తీర్పునిచ్చింది. దాంతో ఆలయ నిర్మాణానికి అడ్డంకులు తొలగిపోవడంతో రామాలయ ట్రస్ట్ వాళ్ళు ఆ 2.77 ఎకరాల ప్లేస్లో పాటు రామ మందిర నిర్మాణం కోసం మళ్ళీ వేరుగా 100 ఎకరాల స్థలాన్ని కొన్నారు. ఆ తర్వాత 2020 ఆగస్టు 5న రామ మందిర నిర్మాణానికి ప్రధాని మోడీ శంకుస్థాపన చేశాడు. రామాలయ నిర్మాణానికి ఎల్ఎన్టీ కన్స్ట్రక్షన్ ఇంకా టాటా కన్సల్టెన్సీ సహకరించారు. ఇక రామమందిర నిర్మాణానికి సంబంధించిన డబ్బు గురించి మాట్లాడితే ప్రభుత్వం తలుచుకుంటే ఆ నిర్మాణం చేయడం చాలా తేలిక. అంతేకాదు, దేశంలోని అన్ని బిజినెస్ మ్యాన్స్ తలుచుకుంటే విశేషమే కాదు. వారు అనుకుంటే అద్భుతంగా రామమందిర నిర్మాణాన్ని కట్టించుకోవచ్చు. కానీ రాముడు అందరి కోట్ల భారతీయుడు కాబట్టి ప్రభుత్వమైన ఆయన మందిరాన్ని కడితే అది ప్రభుత్వ ఆస్తిగా ఉండిపోతుంది. లేదంటే ఏ సంస్థ కడుతుందో ఆ సంస్థకు సంబంధించిన ఆస్తిగా చెప్పుకోబడుతుంది. ఎలా అంటే బిర్లా మందిర్ అనేది బిర్లా వాళ్ళు కట్టడంతో ఆలయం లోపల ఉన్న వెంకటేశ్వర స్వామి అందరివాడైనా కూడా ఆ దేవాలయం బిర్లా మందిర్ ప్రసిద్ధి చెందింది. అలా అవ్వకుండా ప్రతి ఒక్కరూ ఈ నిర్మాణంలో పాలు పంచుకోవాలనే ఉద్దేశంతో రామ మందిర్ తీర్థయాత్ర ట్రస్ట్ వాళ్ళు నిధి సేకరణ అభయం పేరుతో 2021 జనవరి నుండి 44 రోజుల పాటు భారతదేశంలో ఉన్న సుమారు 5.5 లక్షల గ్రామాలు, పట్టణాల నుండి 12 కోట్ల మంది హిందువుల నుండి దేశ విదేశాల నుండి కూడా నిధి సేకరణ చేశారు. ఈ రామాలయ నిర్మాణానికి 1100 కోట్లు అవసరమయ్యాయి. అయితే ఆలయ ట్రస్ట్ విరాళాలుగా 3400 కోట్ల రూపాయలు అందాయి. ఇక ఈ సొమ్ములు కొంత ఆలయానికి నిర్మించిన తర్వాత మిగిలిన డబ్బుతో అయోధ్యను అభివృద్ధి చేయాలని నిర్ణయించుకున్నారు. ఇక నెక్స్ట్ నెంబర్ 5, అయోధ్యలో రామాలయాన్ని ఏ డిజైన్లో ఎలా కడుతున్నారు? మొదటిగా రామమందిర డిజైన్ విషయానికి వస్తే ఇప్పుడు కడుతున్న రామమందిర డిజైన్ని ఆల్రెడీ 30 ఏళ్ల క్రితమే అనగా 1989లోనే రెడీ చేసేశారు. ఈ ఆలయ డిజైన్ని ప్రత్యేకంగా దేవాలయ ఆకృతిలో రూపొందించడం చేయి తిరిగిన చంద్రకాంత్ సోప్రా అనే వ్యక్తి ఈ రామాలయాన్ని డిజైన్ చేశారు. ఆయన శిల్పశాస్త్రంపై 12 పుస్తకాలు రచించారు. ఆయన చంద్రకాంత్ చోప్రా భారతదేశంలో నిర్మిస్తున్న మరి 8 ఆలయాలకు డిజైన్ అందిస్తున్నారు. సోమనాథ్ ఆ క్షేత్రం లాంటి పుణ్యక్షేత్రాలని ఆకృతాన్ని సోమనాథ్ కుటుంబం నిర్మించింది. అయితే 1989లో విశ్వ హిందూ పరిషత్ అప్పటి అధిపతి అయిన అశోక్ సింగ్ని బిర్లా కుటుంబం ద్వారా చంద్రకాంత్ చోప్రాను సంప్రదించి అయోధ్యలో కడుతున్న రామ మందిరానికి డిజైన్ అందించడానికి కోరారు.
ఏదైనా ఆలయానికి డిజైన్ చేయాలి అంటే ముందుగా ఆలయం కట్టే భూమిని పరిశీలించాలి. అలా భూమిని పరిశీలించడానికి అశోక్తో కలిసి సోంపుర అయోధ్యకు వెళ్ళాడు. అయితే ఆ సమయంలో భూమి కోసం సాగుతున్న వివాదం వల్ల అక్కడ ఎంతోమంది భద్రత ఉండేది. అలా అక్కడ ఉన్న భద్రత వల్ల అశోక్ని ఆలయం చుట్టూ అనుమతించలేదు. అశోక్ సింగ్ ఆ ప్లేస్ కోసం పాటుపడుతున్న విశ్వ హిందూ పరిషత్ అధిపతి కాబట్టి ఇంకా సోంపుర ఒక్కరే ఒక భక్తుడిగా ఆ స్థలానికి వెళ్ళి రహస్యంగా తన ఖాళీ అడుగులతో భూమిని కొలిసి బయటకు వచ్చి పేపర్లో రాసుకునేవారు. ఇలా సోంపుర కొన్ని అంచనాలు వేసుకున్న తర్వాత మందిరం డిజైన్ తయారు చేశారు. ఆ తర్వాత ప్రయాగరాజు కుంభమేళ కరిగినప్పుడు సాధువులు, మతాధిపతులు, సంఘాలు వంటి వాళ్ళు సోంపుర డిజైన్ పరిశీలించి ఆ డిజైన్ బాగుందని తను ఆమోదించారు. అయితే ఉత్తర పశ్చిమ భారతీయులు ఎక్కువ అనుసరించిన డిజైన్ అయిన నాగర శైలిలోని ఈ అయోధ్య రామాలయం ఉంటుంది. ఆలయ నిర్మాణంలో ప్రత్యేకత ఏమిటంటే దీన్ని ఇనుము, సిమెంట్ వాడకుండా కేవలం రాతితోనే నిర్మిస్తున్నారు. ఇలా రాతితో నిర్మాణాలు చేయడం నాగర శైలి ప్రత్యేకత. అయితే సాధారణంగా నాగర శైలి భవన నిర్మాణంలో పెద్ద పెద్ద పరహీలు ఉండవు. ప్రస్తుతం రామ మందిరం మొత్తం 67 ఎకరాలు. రాముడి ప్రధాన మందిరం మాత్రం 2.7 ఎకరాల విస్తీర్ణంలో ఉంటుంది. అలాగే పొడవు 360 అడుగులు, 232 అడుగులు. ఈ మందిరాన్ని ఒకేసారి 10,000 మంది దర్శించుకునే వీలుగా నిర్మిస్తున్నారు. ఇక మందిరం ఆవరణంలో దాదాపు 1,00,000 మంది భక్తులు ప్రార్థన చేసుకోవచ్చు. అలాగే రామాయణ సింహద్వారం ఏనుగులు సింహాల ఆకృతితో అత్యంత కళాత్మకంగా ఉంటుంది. ఈ ఆలయాన్ని 50 అడుగుల లోతు అయినటువంటి పునాదితో కడుతున్నారు. ఎందుకంటే ఈ ఆలయం కిందంతా కూడా వందల ఏళ్ళ తరబడి నిర్మాణాలు ఒకదాని మీద ఒకటి, అలా రామ మందిరం, మసీదు, మళ్ళీ మందిరం, మసీదు, ఇలా చాలా నిర్మాణాలు జరిగాయి. కాబట్టి కిందంతా కూడా ఆ నిర్మాణాలకు సంబంధించిన వస్తువులు ఉండిపోయాయి. అందుకే వాటన్నిటిని క్లియర్ చేసి లోతుగా చాలా స్ట్రాంగ్గా పునాది కట్టి ఈ పునాది పైన 82 అడుగుల ఎత్తులో గ్రానైట్తో పీఠం వేసి దానిపైన దేవాలయం స్తంభాలు మిగిలిన అన్నీ నిర్మిస్తున్నారు. అలానే ఈ నిర్మాణాన్ని 3 అంతస్తులతో 5 మంటపాలతో నిర్మించారు. అవేంటంటే మృత్యు మంటపం, రంగ మండపం, కూదు మండపం, కీర్తన మండపం, ప్రార్థన మండపం. ఈ ఆలయానికి అతి 5 ప్రవేశ ద్వారాలు ఉంటాయి. 5 గుమ్మటాలు ఉండే ఆలయం ప్రపంచంలో ఇది ఒక్కటే. ఈ అష్టభుజి ఆకృతిలో ఉండే రామయ్య గర్భగుడికి గ్రౌండ్ ఫ్లోర్ నుండి 161 ఎత్తైన శిఖరం ఉంటుంది. ఈ శిఖరం కోసం రాజస్థాన్కి చెందిన 4 లక్షల క్యూబిక్ అడుగుల ఆలయం ఈ గర్భగుడి చుట్టూ ప్రదక్షిణ చేసుకోవచ్చు. ఇక ఆలయ స్తంభాల విషయానికి వస్తే మందిరం గ్రౌండ్ ఫ్లోర్లో 160, ఫస్ట్ ఫ్లోర్ 132, సెకండ్ ఫ్లోర్ 74 స్తంభాలు ఉంటాయి. అలాగే భారతదేశంలో గంటల తయారీలో ప్రసిద్ధి చెందిన అట్టయ్య నుండి రామాయణం కోసం 2010 6 అడుగుల పొడవు, 5 అడుగుల వెడల్పు ఉన్న భారీ గంట ధర 22 లక్షల రూపాయలు. ఇక వాల్మీకి రామాయణం ప్రస్తావించిన వృక్షజాతికి రాముడి జీవిత విశేషానికి సంబంధించిన అన్ని విషయాలు వివరిస్తూ ఆలయ ప్రాంగణంలోని రామకథ కుంజు వరకు ఉంటుంది. అలాగే ఈ వివాదాత్మక ప్లేస్ అయిన 2.7 ఎకరాల భూమి ఎవరిదని నిర్ణయించుకుని కోర్టు అప్పట్లో నిర్ణయించిన ఆర్కియాలజిస్ట్ చేసిన తవ్వకాలలో భయపడిన అవశేషాలతో ఒక మ్యూజియం కూడా ఉంటుంది. ఇక అయోధ్య ఆలయానికి మూల స్తంభమైన కరసేవక్పురం గురించి చెప్పాలంటే రామమందిరం నిర్మిస్తున్న స్థలంలో దగ్గరలో ఉన్న స్థలంలో 3 ఎకరాల లోపు ఒక కార్ఖానా విస్తరించి ఉంది. దీనిని కరసేవక్పురపూర్ అంటారు.
ఈ కరసేవక్పురంలో అయోధ్య ఆలయానికి మొత్తానికి సంబంధించిన రాతులు ప్రాణం పోసుకున్నాయి. రామ మందిర ఆలయ నిర్మాణం కల నిజమవుతున్న దృఢ విశ్వాసంతో రామజన్మభూమి 1990లోని ఈ కార్ఖానాను ఏర్పాటు చేసింది. కాకపోతే తయారు చేసిన రాతి స్తంభాలను నిల్వ చేయడానికి చోటు సరిపోక రాళ్ళు చెక్క పనిని 2006 నుండి 2011 మధ్య ఆపేశారు. కానీ మిగతా కాలం అంతా ఏకధాటిగా రాతి ఆకృత కొనసాగుతూనే ఉంది. ఒక నెలలో అమావాస్య మాత్రం వీళ్ళు పనిచేయరు. రామమందిర నిర్మాణం వల్ల ఏం వాడతారన్న విషయం గురించి చెప్పాలంటే ఈ ఆలయం కోసం అంతటా రాతిని వాడతారు. ఎక్కడ కూడా ఇనుమును, సిమెంట్ వాడరు. దీన్ని దృష్టిలో పెట్టుకుని గత 30 ఏళ్లుగా కరసేవక్పురంలో రాజు చెక్క పనులు చేస్తూనే ఉన్నారు. అయితే రామమందిరం ఉపయోగించే 4 లక్షల చదరపడుగుల గులాబీ, ఎరుపు రంగుల రాతి భరత్పూర్ రాళ్ళు ఎంతో బలంగా, అందంగా ఉంటాయి. అందుకే దేశంలోని ప్రముఖ ఆలయ నిర్మాణానికి బన్సీ బహర్పూర్ ఇసుకరాయిని ఉపయోగించారు. ఇసుకరాయి ఈ రాజస్థాన్లో భరత్పూర్ జిల్లాలోని బయన తహసీల్లో ఉందని కనుక్కున్నారు. అయితే ఆ ప్లేస్ ఫారెస్ట్ ఏరియా కావడంతో 2021లో భరత్పూర్లోని బ్యాండ్ భరిత వన్యప్రాణుల అభయారణ్య పరిసరాలలో గులాబీ ఇసుకరాయిను తవ్వేందుకు పర్మిషన్ కోసం 390 హెక్టార్ల అడవి భూమిని రెవెన్యూ భూమిగా మార్చేందుకు కేంద్రం నుండి ఆమోదం లభించింది. వందల ఏళ్ల పాటు ఎన్ని భూకంపాలు వచ్చినా, ప్రకృతి వైపరీత్యాలు జరిగినా చెక్కు చెదరకుండా ఉండేందుకు చాలా జాగ్రత్తగా ఎంతో శ్రద్ధ భక్తితో కొన్ని వేల మంది ఈ నిర్మాణంలో పాలు పంచుకున్నారు. ఇక ఇవన్నీ ఒక ఎత్తు అయితే ప్రధాన సీతారామమూర్తుల విగ్రహాలు ఒక ఎత్తు. ఈ విగ్రహాల కోసం శ్రీ కృష్ణమూర్తి అవతారంగా భావించే శాలిగ్రామ శిలను ఉపయోగించారు. ఈ శాలిగ్రామ శివ ఎలా తయారవుతాయంటే హిమాలయాల నుంచి ఉత్తవ ప్రవాహాలు సాగుతూ భారీ శిలలను చుచ్చుకుంటూ సాగే గండకీ నది ద్వారా 33 రకాల శిలాజాలతో నేపాల్ పరిసరాలలో ఈ శాలిగ్రామ శిలలు తయారవుతాయి. ఇలా తయారైన శిలలను కోట్ల ఏళ్ల నాటి తన భారీ శాలిగ్రామ శిలల్ని నేపాల్ నుంచి తెప్పించి సీతారాముల విగ్రహానికి ఉపయోగించారు. ఈ రెండు శాలిగ్రామ శిలల్లో ఒకదాని బరువు 18 టన్నులు, మరొక దాని 16 టన్నులు. అయితే నేపాల్లో ఉండి అయోధ్యకు చేరుకున్న ఈ శిలలకు పూజారులు, స్థానికులు కరసాగుతూ పలుకుతూ పూలతో అలంకరించారు. అలాగే ఎంతో భక్తితో సీతారాముల విగ్రహాన్ని తయారయ్యే ఈ శాలిగ్రామ శిలలకు పూజలు కూడా చేశారు. ఆ తర్వాతే ఆ శిలల్ని శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్టుకు అప్పగించారు. ఇక గర్భగుడిలో ఆ రామచంద్రుడు ఎలా ఉంటాడంటే అయోధ్య భవ్యమందిర గర్భగుడిలో ఉండే శ్రీరామచంద్రుడి విగ్రహం 51 అడుగు ఎత్తుతో బాల్య రూపంతో ధనుసు విల్లు ధరించి కమలంపై కూర్చొని బాలరాముడు దర్శనమిస్తాడు. అలాగే శ్రీరామనవమి రోజున సూర్యకిరణాలు ఆ మూర్తిపైన ప్రసరించేలా ఆలయ నిర్మాణాన్ని నిర్మించారు. ఈ ఆలయం గురించి ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే అయోధ్య వివాదాస్పద చరిత్ర నిజ నిర్ధారణ కోసం 500 ఏళ్ళు పట్టింది కదా. మరొకసారి భవిష్యత్తులో అలాంటిది జరగకుండా ఉండేందుకు తర్వాతి కాలం వాళ్ళు ఈ ఆలయ చరిత్రను తెలుసుకునేలాగా అయోధ్య రామాలయం చరిత్ర, దాని సంఘటనలు, వాస్తవాలు, వివాదాలన్నింటినీ తేదీలతో సహా పట్టికను తయారు చేసి ఈ టైం క్యాప్సిల్ని రామాలయం నిర్మించే ప్రదేశంలో 200 అడుగుల లోతులో ఆలయ నిర్మాణం తామరపత్రం కింద దీన్ని దాచిపెడుతున్నారు. భవిష్యత్తులో ఎవరైనా ఈ ఆలయంని వివాదానికి తెరతీస్తే ఈ టైం క్యాప్సూల్ ద్వారా వాళ్ళకు సమాధానం దొరుకుతుంది. ఇలా ఈ రామాలయ మందిర ఆలయం గ్రౌండ్ ఫ్లోర్లని డిసెంబర్లో పూర్తవుతుందని ఆలయ నిర్మాణ కమిటీ చైర్పర్సన్ ఉపేంద్ర మిశ్రా చెప్పారు. మిగతా నిర్మాణం అంతా కూడా 2025 వరకు పూర్తవుతుందని ఆలయ కమిటీ వాళ్ళు చెప్పారు. ఇక 2024 జనవరి 22 తేదీన అయోధ్య రామ మందిర గర్భగుడిలో శ్రీరామ విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తారు. ఈ ఉత్సవాన్ని జనవరి 14వ తేదీన మకర సంక్రాంతి తర్వాత స్టార్ట్ చేసి 10 రోజుల పాటు ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని నిర్వహించాలని ఆలయ ట్రస్ట్ వాళ్ళు చెప్పారు. అయితే ఈ ఉత్సవం కోసం కొన్ని కోట్ల మంది అయోధ్యకు వస్తారని ప్రభుత్వం అంచనా వేసి అందుకు తగిన ఏర్పాట్లను చేశారు. ఇన్ని వాదనలు, ఘర్షణలు, మరణాల తర్వాత సాధించిన ఈ రామ జన్మభూమిలో నిర్మించిన అయోధ్య రామాలయంలో ఉండే బాలరాముని భక్తులంతా ఎటువంటి ఆటంకాలు లేకుండా దర్శించుకోవాలని, ఆ రామచంద్రుని ఆశీస్సులతో ఈ ఉత్సవ పనులు కన్నుల పండుగ జరగాలని ఆశిద్దాం. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియోనైతే అయోధ్యకు సంబంధించిన ఎన్నో విషయాలు తెలుసుకున్నారని, ఎంతో కొంత ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. ఈ వీడియో లైక్ చేస్తే చాలు. అలాగే సబ్స్క్రైబ్ చేసి ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.